ఈరోజు ఏపీఐసిసి
సార్, ఒక్క నిమిషం. ఆ, సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ ఓపెన్ చేయడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండవ తారీఖు పది గంటల నలభై నిమిషాలకి ఇక్కడికి వేంచేస్తున్నారు. ఇక్కడి నుంచే దాదాపు యాభై ఎంఎస్ఎంఈ పార్క్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాటిని కూడా వర్చువల్గా ప్రారంభించడం జరుగుతుంది. తద్వారా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలనే వారి కాంగ- ఆలోచనతో, ముఖ్యంగా మనకు వెనకబడ్డ ప్రాంతమైన ఈ కనిగిరి ప్రాంతంలో నుంచి ఇక్కడ ఉంది, ఈ కనిగిరిని హైలైట్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు స్వయంగా తీసుకున్న నిర్ణయం ఇది. సో ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి ఎంత చిత్తశుద్ధితో ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడే కలెక్టర్ గారు మరి ఎస్పీ గారు అందరూ వచ్చి కూడా ఇప్పుడు పర్యవేక్షణ చేసి నిన్న సాయంకాలమే చెప్పారు. కాకపోతే పదకొండు బట్ షార్ట్ డ్యూరేషన్లో అయినా మా తెలుగుదేశం కూటమి సభ్యులు మరియు అందరితో సహకారంతో ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తాం.